భారీ ర్యాలీగా బయలుదేరారు నెల్లూరుకు వైసీపీ ఎంపీ Vijaysai Reddy. అయితే ఎంపీ అభ్యర్థిగా తొలిసారి నెల్లూరుకు Vijaysai Reddy వెళ్లారు. కందుకూరు నియోజకవర్గం కారేడు ర్యాంప్ దగ్గర జాతీయ రహదారిపై జిల్లాలోకి స్వాగతం పలికారు వైసీపీ నేతలు. భారీగా తరలివచ్చిన వైసీపీ శ్రేణులు కావలి, కోవూరు నియోజకవర్గాల మీదుగా నెల్లూరు చేరుకోబోతున్నారు Vijaysai Reddy. వైసీపీ ప్రత్యేక ఆఫీసును ప్రారంభించబోతున్నారు Vijaysai Reddy. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి మురళి అందిస్తారు. మురళి, ఎంపీ అభ్యర్థిగా తొలిసారి నెల్లూరుకు Vijaysai Reddy వచ్చినట్టు కనిపిస్తోంది. అయితే అక్కడ పార్టీ శ్రేణులు కూడా ఘన స్వాగతం పలుకుతున్నారు. పూర్తి అప్డేట్స్ ఏంటి?
మొత్తం 4 నియోజకవర్గాలు పాదయాత్ర యాత్రగా పూర్తి చేసుకుని నెల్లూరు సిటీలోకి కాసేపట్లోనే ఎంటర్ కాబోతోంది. ముందుగా కందుకూరు నియోజకవర్గంలో భారీ స్వాగతం పలికారు. అక్కడ కార్యకర్తలు కావచ్చు, నియోజకవర్గ నేతలందరూ కూడా ఘన స్వాగతం పలికారు. అక్కడి నుంచి జాతీయ రహదారిపై కావలి, రుద్రకోట వద్ద, అలాగే కోవూరు రాజుపాలెం దగ్గర భారీగా స్వాగతం పలికారు. అక్కడి నుంచి వందలాది వాహనాలతో కలిసి ర్యాలీగా నెల్లూరు రూరల్లో ఎంటర్ అయింది. రూరల్ నుంచి సిటీ మీదుగా సిటీలోకి ఎంటర్ అయి కాసేపట్లోనే ఆ కార్యాలయం ఏదైతే రామూర్తి నగర్ లో Vijaysai Reddy ఎన్నికల నిర్వహణ కోసం ప్రత్యేక కార్యాలయాన్ని ఏర్పాటు చేశారో ఆ కార్యాలయాన్ని ప్రారంభించబోతున్నారు. సో ఈ కార్యక్రమం కోసం జిల్లాలో ఉన్నటువంటి నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు మండల నాయకులందరూ కూడా భారీగా ఇక్కడికి చేరుకుంటూ ఉన్నారు. Vijaysai Reddy గతంలో అనేక పర్యటనలు చేశారు. రీజనల్ కోఆర్డినేటర్ గా ఇక్కడ ఆయన అనేక పర్యటనలు చేసినప్పటికీ ఎంపీ అభ్యర్థిగా ఖరారైన తర్వాత తొలిసారిగా వస్తున్నటువంటి నేపథ్యంలో ఆయనకి భారీ ఘనస్వాగతం పలకడం, అలాగే ఈ ర్యాలీతో ఒక కొత్త ఊపు తీసుకొచ్చేందుకు ఈ పార్టీ శ్రేణులు భారీ ఏర్పాట్లు చేశారు. సో ఇప్పటికే ఇక్కడ ఉన్నటువంటి అభ్యర్థిగా అనుకున్నటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి టీడీపీలోకి వెళ్ళిపోవడం, ఆయన టీడీపీ నుంచి పోటీ చేస్తుండటంతో బలమైన అభ్యర్థిని రంగంలో దించాలి, వేమిరెడ్డికి ధీటుగా పోటీ పడే నేతను రంగంలో దించాలని వైసీపీ అధిష్టానం భావించి అనేక మంది పేర్లను పరిశీలించింది. ఇదే జిల్లాకు చెందినటువంటి Vijaysai Reddy ని ఇక్కడ పోటీలకు దించడం ద్వారా వేమిరెడ్డిని ఎదుర్కోవడం సాధ్యమవుతుందన్నటువంటి భావనలో సీఎం జగన్మోహన్ రెడ్డి ఈ నిర్ణయం తీసుకున్నారు. సో భారీగా ఇక్కడికి చేరుకున్న తర్వాత ఇవాళ నుంచి పార్టీ కార్యాలయం ప్రారంభించిన తర్వాత రేపటి నుంచి కూడా ఎన్నికల సన్నద్ధం కోసం ఆయన సిద్ధమవుతారు. ముఖ్యమైనటువంటి నేతలందరితో కూడా మాట్లాడడం, అలాగే ఇప్పటికే నియోజకవర్గ ఇన్ఛార్జీల ఎంపిక అనేది పూర్తయింది కాబట్టి వారందరితో కూడా సమావేశమై సంయుక్తంగా కార్యక్రమాలు రూపొందించడం, ప్రచార కార్యక్రమాలు కూడా ప్రారంభించేందుకు సిద్ధమవుతున్నారు. 10వ తేదీ చివరి సిద్ధం సభ పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో జిల్లాలో ఎన్నికల ప్రచారం అనేది మొదలు పెట్టబోతున్నారు. ఇటు ఎమ్మెల్యే అభ్యర్థులతో పాటు ఎంపీ అభ్యర్థిగా ఉన్నటువంటి Vijaysai Reddy కూడా ఈ ప్రచారం కోసం సిద్ధమవుతూ ఏదైతే మేనిఫెస్టో విడుదల కాబోతుందో గతంలో అమలు చేసినటువంటి హామీలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తూ ఇప్పటికే బలంగా ఉందని వైసీపీ భావిస్తుంది. జిల్లాలో గతంలో అన్ని స్థానాలు కూడా వైసీపీ క్లీన్ స్వీప్ చేసినటువంటి పరిస్థితి. ఇక్కడ 10కి 10 స్థానాలు, అలాగే 2 అసెంబ్లీతో పాటు 2 పార్లమెంట్ స్థానాలు కూడా గెలుచుకున్నటువంటి ఈ జిల్లాలో మళ్ళీ కూడా గెలుపు సునాయాసమని వైసీపీ భావిస్తుంది. అదే ప్రజల్లోకి తీసుకువెళ్లి ఈసారి కూడా మొత్తం స్థానాలు గెలుపు దిశగా ప్రయత్నిస్తామని ఇప్పటికే విజయసాయిరెడ్డి కూడా ప్రకటించినటువంటి పరిస్థితి ఉంది.
Right, thank you Murali. మొత్తం మీద ఎలక్షన్ ఫీవర్ రోజు రోజుకు పెరిగిపోతుంది. ఎన్నోసార్లు నెల్లూరు వచ్చినా ఫస్ట్ టైం ఎంపీ అభ్యర్థిగా విజయసాయిరెడ్డి రావడంతో ఘన స్వాగతం పలికారు. దాంతోపాటు వైసీపీ ప్రత్యేక ఆఫీస్ ని కూడా ఈరోజు ప్రారంభించబోతున్నారు విజయసాయిరెడ్డి.